హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మా నాయనమ్మ చూసారా ఎలా ఉందో? ఇప్పటికి మా నాయనమ్మకి వచ్చేసరికి 100 ఏళ్ళు అయిందండి. 100 ఏళ్ళు అయినా కూడా నడవగలుగుతుంది. చూడండి ఎలా ఉందో. అటేమో మా పాప, ఇటేమో మా మరిది గారు, ఇద్దరు కలిసి పట్టుకొని కింద మెట్లయితే దింపుతున్నారు. 100 సంవత్సరాల దాకా ఉండడం అంటే చాలా గ్రేట్ కదా. 100 ఏళ్ళు అయితే దాటిపోయినాయి మా నాయనమ్మ గారికి. అయినా కొంచెం నడుస్తూనే ఉంది. చూడండి, ఆ మెట్లు దింపడానికి ఎంత కష్టపడుతుందో చూడండి, నడవలేకపోతుంది.
దిగలేకపోతుంది.
అటు ఇటు పట్టుకొని జాగ్రత్తగా దింపుతున్నాం. భయపడి భయపడి మరీ అడుగు వేస్తుంది. చూడండి చూడండి, ఎందుకంటే కిందకి దింపేది తను 1 2 చేసుకొని బాగా చిరాకు చేసుకుంటుంది. అందుకనే కిందకి దింపేస్తున్నాం అన్నమాట. ఆ ఇల్లు మా నాన్నగారి ఇల్లు అండి, రేకుల షెడ్డి. నేను కింద దిగలేకపోతున్నాను, పైకి ఎక్కలేకపోతున్నాను. నాకైతే ఏరే ఇదిగో రేకుల షెడ్డి, ఎదర ఇంకో రేకుల షెడ్ ఉందన్నమాట. ఆ గదిలో ఉంచమని చెప్పేసి అంటే తన్ని కిందకి దించుతున్నాం అన్నమాట. చుట్టూ చక్కగా పట్టా కట్టేసి ఒక రూమ్ లాగా రెడీ చేసేసి ఆ రూమ్లో మంచం వేసి ఆ రూమ్లో ఉంచుదాం అని చెప్పేసి దించుతున్నాం. అమ్మా నేను కింద దిగలేకపోతున్నాను, 1 2 చేసుకోవడానికి కారణం అదే, మీరేమీ అనుకోమాకండి, చిరాకు చేసుకోవద్దు, నేను దాంట్లో ఉంటాను అని చెప్పేసి తను బలవంతం చేస్తేనే ఆమెకి ఎదర ఒక రేకుల షెడ్డు, ఆ రేకుల దాంట్లో తీసుకొచ్చి పెడుతున్నాం అన్నమాట.
పడిపోతా.
చూడండి, అతను మా మరిది, అంటే మా అన్నయ్య వాళ్ళ బామ్మర్ది. మా నాయనమ్మకి ఎత్తుకున్నాడు, ఎత్తుకొని చక్కగా ఎత్తుకెళ్తున్నాడు చూడండి. ఎలా ఎత్తుకున్నాడు చూడండి, చిన్నపిల్లల టైప్లో ఎత్తుకెళ్ళి ఆ మంచం దగ్గర దింపేశాడు. అయ్యో, అలాగే చూసి కింద దింపేసి నవ్వుతున్నారు అనమాట వీళ్ళు. ఆ ముసలమ్మ భయపడిపోతుంది, నేను ఎక్కడ పడిపోతానో, నేను ఎక్కడ చచ్చిపోతానో అని భయపడుతుంది. తీసుకొచ్చి నిదానంగా మంచం మీద కూర్చోబెట్టారు. కూర్చోబెట్టానని ఆనందంతో ఈడేమో మా మరిది ఎగురుతుండు, డ్యాన్స్ చేస్తుండు. ఆ ముసలమ్మ అట్టే ఆలగిస్తుంది, నవ్వుతుంది. భయపడి మంచినీళ్ళు కూడా అయినాయి ఆమెకి, మంచినీళ్ళు తాగిచ్చారు. చాలా భయపడింది, ఎక్కడ పడేస్తారో అనే భయం. 100 సంవత్సరాల ముసలమ్మ అయినా సరే నేను ఎక్కడ చచ్చిపోతానో అనే భయం, ఇంకా బతకాలనే.
ఇంకా బతకాలని.
అంతే. చూడండి, వాటర్ అయితే తాగేసింది. చూసారా మా నాయనమ్మ గుడిసె ఎట్టుందో, అమ్మ గుడిసె బాగుంది కదండి. చుట్టూరు మార్నింగేనండి, మార్నింగ్ మార్నింగ్ చక్కగా పట్టా తీసుకొచ్చి చుట్టూరు కట్టేసి గుడిసెలాగా చక్కగా రెడీ చేసేసాము.
బాగుంది. రేకులే చుట్టూరు అయితే పట్టా కట్టాం. బాగుంది రూము. అటే పక్క కూర్చుంది మా అమ్మగారండి. తనకి జ్వరం తగులుతుంది. జ్వరం తగిలి డెంగ్యూ జ్వరం. ఆమె అయితే తను వచ్చి పట్టుకోలేదులే కానీ ఆమెకు అక్కడ కూర్చోపెట్టి రెడీ చేసాము. మా పెద్దమ్మ అండి అటు చూసేది. మా పెద్దమ్మ, మా అమ్మ, మా పాప, మా మరిది గారు మొదలమ్మని అక్కడ కూర్చోబెట్టి డ్యాన్స్ చేస్తాడు. ఆ మొదలమ్మ చూడు ఎట్లా చూస్తుందో. ఈ వయసు వచ్చిన తర్వాత కూడా ఆమె ఇంకా బతికుండడం, ఇంకా తిరుగుతుందంటే చాలా గ్రేటు.
ముద్దు పెడతాడు.
మా మరిది గారు ఎలా ముద్దు పెట్టారో చూసారా మొదలమ్మని? ఆ ముద్దు పెట్టుకొని పకా పకా నవ్వుతుండో. అన్నీ ఉన్నాయండి అక్కడ. రేకు షెడ్డే, బాత్రూమ్ లెట్రూమ్ అంతా ఉంది. కాకపోతే దిగి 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 వెళ్ళటం చేయడం, ఒకటి రెండుకి పోవటం మాత్రం బాగా కష్టపడిపోతుంది, ఇబ్బంది పడుతుంది. అందుకనే ఎదురు రేకుల షెడ్ ఎదురునే ఇంకా రేకులు వేసి ఉంటే దాని చుట్టూ పట్టా కట్టేసి దానికి రెడీ చేసి అక్కడ.